Praise the Lord. తండ్రి పాదాల చెంత ఈ రాత్రికాల ప్రార్థన సభలో పాల్గొంటున్న మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నా. దేవుడు తనకు ఉచితమైన కృపలో గడిచిన పగలంతా రెక్కల చాటున భద్రపరిచి కాచి కాపాడి సంరక్షించి రాత్రికాల సమయాన్ని ఇచ్చారు. అందుని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజంతట్లో దేవుడు చేసిన మేలును బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. దయతో కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడవు, కనికరం కలిగిన దేవుడవు నాయన. మీకు ఉచితమైన కృపలో గడిచిన పగలంతా మీ రెక్కల చాటు మమ్మల్ని భద్రపరిచి కాచి కాపాడి సంరక్షించారు. ఈ రాత్రికాల సమయాన్ని ఇచ్చారు. మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. ఈ రోజంతట్లో నాయన మీరు చేసిన మేలు బట్టి, చూపించిన కృపను బట్టి మీకు వేలాది వందనాలు, స్తోత్రాలు నాయన. అనేకమైన ఆపదల నుండి, ఇబ్బందుల నుండి, కష్టాల నుండి, నష్టాల నుండి తప్పించారు అయ్యా. మాకు మార్గంలో తోడుగా ఉండి నడిపించారు, మీ సహాయాన్ని ఇచ్చారు, మీ కృప చూపించారు. దాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు నాయన. మాట వల్ల కానీ, తలంపు వల్ల కానీ, క్రియ వల్ల కానీ ఏమైనా తప్పిదం చేసి మిమ్మల్ని బాధ పెట్టి గాయపరిచినట్లయితే మమ్మల్ని క్షమించండి. మా పాపాన్ని బట్టి మమ్మల్ని శిక్షించక, మా దోషాన్ని బట్టి మమ్మల్ని శిక్షించక మా యెడల కృప చూపించండి తండ్రి. అయ్యా, మీ కృపతో నింపండి. మా కొరకు త్వరలో రాబోతున్నారు, మీ రాకడ సిద్ధపరచండి. మీ రాక పర్యంతరం నాయన ఎత్తబడి సంఘంలో ఉండి అనిత్య జీవాన్ని పొందే భాగ్యాన్ని మా అందరికి అనుగ్రహించండి. అనుగ్రహిస్తున్నందుకు మీకు వందనాలు, స్తోత్రాలు నాయన. తండ్రి, ఎంతమంది బిడ్డలు ప్రార్థన సభలో పాల్గొంటున్నారో ప్రతి ఒక్కరు మీ కృపలో జ్ఞాపకం చేసుకొని మీ సహాయాన్ని ఇవ్వండి తండ్రి. అయ్యా, మీ కృప చూపించండి, మీ దయ చూపించండి తండ్రి నాయన. మరి నాయన ప్రతి విషయంలో మీ సహాయాన్ని మాకు అనుగ్రహించండి. మీ సహాయాన్ని అనుగ్రహిస్తున్నందుకు మీకు వందనాలు, స్తోత్రాలు నాయన. తండ్రి, గొప్ప దేవుడవు, కనికరము కలిగిన దేవుడవు నాయన. తండ్రి, బిడ్డలు ఏ విషయమే మీ పాదాల చెంత మొరపెడుతున్నారో బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయాన్ని ఇవ్వండి. సహాయాన్ని ఇస్తున్నందుకు మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన తండ్రి. అదేవిధంగా తండ్రి, ఎంతమంది వెళ్ళి రాత్రికాల సమయంలో ప్రయాణం వెళ్తున్నారు, వాళ్ళ ప్రయాణాలు తోడుగా ఉండి వాళ్ళు చేరవలసిన గమ్యస్థానాన్ని క్షేమంగా చేరటకు సహాయం ఇవ్వండి. సహాయం ఇస్తున్నందుకే మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. తండ్రి, మీ కృపతో బిడ్డలు నింపండి నాయన. తండ్రి, మీ కొరకు నమ్మకంగా ఈ లోకంలో జీవించే భాగ్యాన్ని ఇవ్వండి నాయన. మిమ్మల్ని కలిగి జీవించి నాయన అయ్యా మీ రాకడ కొరకు ఎదురు చూచే బిడ్డలుగా ఉండుటకు సహాయం దయచేయండి. సహాయం ఇస్తున్నందుకే మీకే వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. గొప్ప దేవుడవు, కనికరం కలిగిన దేవుడవు నాయన. ప్రతీదీ మీ చేతుల్లో పెడుతున్నాను నాయన. సహాయం దయచేయండి తండ్రి. రాత్రికాల సమయంలో తోడుగా ఉండండి. సుఖమైన నిద్రని చురుకైన మెలకువనండి. వేకున లేచి మిమ్మల్ని స్తుతించుకొని మాకు పని పాటలు ప్రవేశించే భాగ్యాన్ని అనుగ్రహించమని సమస్తం మీ చేతుల్లో పెడితే మరొకసారి నాయన ఈ రోజంతట్లో మీరు చూపించిన కృపను బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ మా కొరకు అతి త్వరలో రాబోతున్న మా రక్షకుడు మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామం పేట మీద బతిమాలి కొనియాడి వినయంగా వేడుకొని ప్రార్థించున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం, సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికి తోడైయుండును గాక. ఆమేన్.
దేవ కావవే రాత్రి మమ్ములన్ నీవే నేడు కాచినావు నీకు స్తోత్రము. ఆపదలు మమును అంటకుండను కాపుగాచి మంచి నిద్ర కలుగజేయుమి. పండియుండగా పాము తేలులన్ గండములను తొలగజేసి కాయుమో ప్రభు. దుష్ట స్వప్నమున్ దొంగ భయమును కష్టములను తొలగజేసి కాయుము ప్రభు. దేవ కావవే రాత్రి మాములన్ నీవే నేడు కాచినావు, నీకు స్తోత్రము.